తప్పనిసరిగా మీరు మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకా మరొక వార్త కనుక మనం చూసినట్లయితే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఒక సంచలనమైనటువంటి అంటే నిర్ణయం కూడా ఇచ్చినట్టుగా ఒక వార్త అయితే తెలుస్తుంది. అంటే పొన్నం గారు, మంత్రి పొన్నం గారు, పొన్నం ప్రభాకర్ గారు కొంత క్లారిటీ ఇచ్చారు. ఇంట్లో ఇవి కనుక ఉంటే ప్రభుత్వ పథకాలు కూడా మీకు బంద్ అవుతాయనేసి కూడా చెప్తున్నారు. ఇంతటికీ అవి ఏంటి, దాని వెనక ఉన్నటువంటిది అసలు నిజంగా ఈ పథకాలు బంద్ చేయడానికి ఇంట్లో ఉన్నటువంటి వస్తువులకి ఏంటి సంబంధం అనేది కూడా ఒకసారి మనం విశ్లేషించుకుందాం. తెలంగాణలో ప్రస్తుతం సమగ్ర ఇంటింట కుటుంబ సర్వే జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. మనకు ఈ సర్వేల్లో భాగంగా ఇక్కడ ఎన్యూమినేటర్ అంటే వాళ్ళని కూడా నియమించారు. మీరు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు ప్రతి ఇంటికి వస్తారు, ఇంట్లో వారందరి విషయాలు కూడా అడిగి తెలుసుకొని ఈ సర్వేలు చేస్తూ ఉన్నారు. పాపం వాళ్ళకి చాలా బుక్ ఇచ్చేసి అనేకమైనటువంటి ప్రశ్నలు, ఒక ఇంటికి వస్తే దగ్గర దగ్గర పావు గంట నుండి హాఫ్ అన్ అవర్ సమయం పడుతుంది. అయితే ఇకపోతే ఏంటంటే కొంతమంది తెలియని వాళ్ళు దాని మీద 100 రకాల అనుమానాలు వచ్చినంటే వాళ్ళకి గంట 2 గంటలు కూడా ఒక ఇంటి దగ్గరే సరిపోయేటువంటి పరిస్థితి తలెత్తింది. ఇకపోతే ఈ సర్వేకు రాష్ట్ర వ్యాప్తంగా కొంత వ్యతిరేకత కూడా వస్తున్న సంగతి తెలిసిందే. కొంతమంది ఈ సర్వేలో పూర్తి స్థాయిలో కూడా సహకరించట్లేదు ఎవరైతే సర్వే చేయడానికి వస్తున్నారో వాళ్ళకి. అయితే మరికొందరు మాత్రం ఇక్కడ మా వ్యక్తిగత వివరాలు మీకెందుకు చెప్పాలి అని కూడా ప్రశ్నిస్తున్నారు. ఎస్, అది ప్రభుత్వం కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు, మా వ్యక్తిగతమైనటువంటి వివరాలు మీకు ఎందుకు చెప్పాలి? వాస్తవమే, ఒక వ్యక్తికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఏ ప్రభుత్వం కూడా అడగకూడదు. మీకు కులగణన కోసం అంటే ఇవ్వాలా, దీనిపైన కూడా ఇవ్వాలా, దీనిపైన కూడా ప్రభుత్వం ఆలోచించాలి, పునరాలోచించాలి. ఇప్పటికే ఎంతోమంది ఈ సర్వేని వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది మాత్రం కావాలనేసి అంటున్నారు. ఓకే, ఈ సర్వే చేయడం వల్ల ఏ ఏ క్యాస్ట్ల వారు ఎంతమంది ఉన్నారు ఏమనేది కూడా మనకు తెలియచ్చు. కాకపోతే దానివల్ల పూర్తి సమాచారం ఇవ్వడం అనేది కూడా ఇక్కడ కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. అది ప్రభుత్వాలు కూడా ఆలోచించుకోవాలి. ఇక మరొక విషయం ఏంటంటే మనం మరొక విషయం కూడా మనం తప్పనిసరిగా అందరికీ తెలియచేయాల్సినటువంటి విషయం అది. అంటే పూర్తి వివరాలు తెలియచేయకుండా తమ ఇంట్లో కారు లేదా కరెంటు బిల్లు అధికంగా వచ్చి ఫ్రిడ్జ్లు, కూలర్లు వంటివి కనుక ఉంటే ప్రభుత్వ పథకాలు రాకుండా చేస్తారనే ఆందోళనలో భాగంగానే ఈ సర్వే అంటే చాలామంది పక్కకు వెళ్ళిపోతున్నారు. అంటే ఈ సర్వే పేరుతో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇది కూడా మనం గమనించాల్సినటువంటి ఒక ఇది. ఇలా సమగ్ర కుటుంబ సర్వే గురించి వస్తున్నటువంటి ఈ తప్పుడు వార్తల పైన కూడా పొన్నం ప్రభాకర్ గారు స్పందిస్తూ కొంత క్లారిటీ కూడా ఇచ్చారు. అంటే తెలంగాణలో జరుగుతున్నటువంటి సమగ్ర కుటుంబ సర్వే ఒక చారిత్రాత్మకమైనటువంటి సర్వే అని ఆయన తెలియజేశారు. ఈ సర్వే కారణంగా ప్రతి ఒక్కరూ కూడా వారి పూర్తి వివరాలు తెలియజేయాల్సి ఉంటుందని, అయితే ఆ విషయాలన్నిటికీ కూడా తాము గోప్యంగా ఉంచుతామని కూడా తెలియజేశారు. తమకు సమాచారం ఇవ్వడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ ఒక్క పథకం కూడా ఆగిపోదు, వీలైతే మరిన్ని పథకాలు రావడానికి కూడా అవకాశం ఉంటుందనేసి కూడా వెల్లడించారు. ఈ సర్వేకి ఎలాంటి రాజకీయంతో పని లేదు, ఎలాంటి రాజకీయాలతో కూడా పని లేదు. ఈ సర్వే విషయంలో క్యాబినెట్ ఆమోదం వచ్చినటువంటి తర్వాతే సర్వే చేయడం ప్రారంభమైందనేసి కూడా తెలియజేశారు. సర్వేలో భాగంగా ఇంటింటికి వచ్చినటువంటి ఎన్యూమరేటర్లను వాళ్ళ పట్ల దుర్భాషలాడకండి, లేదా వారిపైన దాడి జరిగిన చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటామని మంత్రి పొన్నం గారు హెచ్చరించారు. ఓకే, మన ఇంటికి వచ్చిన వారికి సమాచారం ఇవ్వాలి, కానీ అందులో ఉన్నటువంటి ఆ సర్వే పత్రంలో ఉన్నటువంటి సమగ్ర కుల సర్వే అంటే కుల గణనకు సంబంధించినది కాబట్టి కేవలం ఇంట్లో ఎవరున్నారు, మీరు ఏ క్యాస్ట్, వీలైతే ఫోన్ నంబర్, మిగతా ఏ వివరాలు కూడా ప్రభుత్వానికి అవసరం లేదు. అది ఏ ప్రభుత్వం అయినా సరే, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, ఇటువంటి వాటిపైన ప్రభుత్వం మన వ్యక్తిగతమైనటువంటి డేటాను తీసుకోవడం వల్ల రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందులు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంది. ఏదో ఇప్పుడు శాంపుల్ చెప్పేసేది కాదు. గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆయన పథకాల పేరుతో ప్రతి వ్యక్తికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం తీసుకొని ఏ విధంగా అయితే చేశారో, ఇవి రానున్న రోజుల్లో ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి తలెత్తుంది. కాబట్టి సరే, ఆయన చెప్పుకొచ్చారు, చాలామంది బ్యాంక్ ఖాతా గురించి అడిగితే చెప్పడం లేదని, మేము బ్యాంకు డీటెయిల్స్ ఎక్కడ తెలుసుకోలేదు, అంటే తెలుసుకోలేదని, కేవలం బ్యాంక్ ఖాతా ఉందా లేదా అని మాత్రమే అడుగుతున్నామని కూడా ప్రభాకర్ గారు తెలియజేశారు. ఈ సర్వే పట్ల సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్నారు, ప్రజలను కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు. అలాంటి వారిపైన కూడా తప్పనిసరిగా చర్యలు ఉంటాయనేసి కూడా ఆయన హెచ్చరించారు. మంచిదే, కాకపోతే దీని పట్ల ఒక వ్యక్తికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఎందుకు ఇవ్వాలి, అసలు ఈ సర్వే యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అనేది కూడా ఒకసారి మనం ప్రభాకర్ గారు అన్న మీరు ఆలోచించండి. అలాగే ప్రభుత్వం కూడా ఆలోచించాలి.